అప్పుడే వచ్చి వెళ్ళే పని అయిపోయిందిరా నాన్నగారికి ఎలా ఉంది ఆయనకే బాగా దుండు ముక్క చింతపక్కల ఉన్నాడు సినిమా కథలు చెప్పుకుంటూ ఏమిటి పెళ్ళా మరే ఏ టైప్ విప్లవం పెళ్లి ఇవిగో దండలు అయితే కానీ ఇదిగోండి అమ్మా మార్చుకోండి అచ్చి తీసుకోండి వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రావు సారీ ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీర్చుకుని ఓ కాపీ మాకు పంపించండి ఇలాగే గోడ తగిలించ అమ్మయ్యా యాభై పెళ్లి కూడా చేయించేసారా ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది సరే ఇన్ని పెళ్లి చేయించావు సరే నీ పెళ్లి మాట ఏమిటి నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు నేను అడిగేది నీ పెళ్లి మాట రా మాట్లాడో వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటిలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తన నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్నా రూల్ లో పెట్టుకున్నావా జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి అంటే నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు పచ్చి పిలిచి నేను ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు కిచి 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 కలారే మీరే కంగారు పడకండి మా వాళ్ళు తెలుగు వాళ్ళే కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు రండి మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే ఐదు నిమిషాల ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండా ఇప్పుడే వెళ్ళిపోతాం అవే వచ్చి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కిచా మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధను పిచ్చిన ఆ భాష వచ్చేస్తుంది వచ్చాయి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పడుగుతున్నారా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆ ట్రాల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలని సరిస్తాను కూడా బాధ నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అక్కడ నేను సద్గురు చూస్తున్నాను నీకే అరు

నిన్న సాయంత్రం నేను వస్తుంటే అదే బస్ లో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్ లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో నేనెప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్స్ లో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లి చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్ చదివి ఉండటం చేత కాస్త చను తీసుకొని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగలుతారు కానీ వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ జనక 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 జాత జనక జనకన జనక జాత జనక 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 జాత పూరకం పోయినట్టు పులి డాన్స్ సంబరం పట్టలేక సంబరం ఏంటో నీ మొహం ఆ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతాం చెప్పలేదు కదా పోరి పిచ్చి సన్నాసి ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది గోకున్నా పనిచేస్తుంది చెప్పు నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబర్ ఇరవై ఐదు ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే ఆ అమ్మాయి ఆ కాలేజీ లో చదువుతున్నట్టే కదా సింపుల్ నిజమే నిజమేనా మీ రాగండి ఎందుకు లేవడు నేను చూస్తా కదా ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బండూతులు మాట్లాడండి ఎవరు బూతులు కాదురా గోపాల్ గారు స్పీడన్ వాయిస్తున్నారు అది నీకు బూతులా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను ఓ అందమైన కలగన్నాను పగటి పుట్ట కలగన్నావా కలంటే అది కల కాదు గారు మరే కలంటే అయ్యో నయో చిట్టి కూడా వింటే బాబు ఒక ఎప్పుడు కరటి కళ్ళు కంటూ ఉండేవాడు